Visakha నగరాన్ని పోలీసులు జల్లెడ పడుతున్నారు. లాడ్జీలపై విస్తృత తనిఖీలు చేపడుతున్నారు. అనుమానితులు ఉన్నారనే సమాచారంతో దాడులు చేశారు. పోలీసుల సోదాల్లో భారీగా గంజాయి స్మగ్లర్లు పట్టుబడ్డారు. వీరంతా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినట్లు సమాచారం. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
పట్టిన Visakha పోలీసులు visakhapatnam పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు అయితే విశాఖ పోలీసులు అప్రమత్తమయ్యారు. శుక్రవారం తెల్లారి 100 స్పెషల్ టీములతో కూడా ప్రతి ఒక్క 100 లాడ్జీల పైన అయితే తనిఖీలు చేయడం జరిగింది. ఈ యొక్క తనిఖీల్లో మాత్రం పూర్తిగా ఒక నేర చరిత్రగా ఉన్న వ్యక్తులు కానీ, గంజాయి స్మగ్లర్లు కానీ, వ్యభిచారాలకు సంబంధించిన ఏదైతే ఒక రాకెట్ను కూడా పోలీసులు అందరూ కూడా ఈ యొక్క వ్యక్తులను అయితే అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్గా 100 స్పెషల్ టీములతో 100 పైగా లాడ్జీలు అన్ని లాడ్జీలకు వెళ్ళి ఒక మొత్తం అంతా తనిఖీలు చేసే పరిస్థితి కనబడుతుంది. ఎక్కడా వదలకుండా పిన్ టు పిన్ మొత్తం అంతా కూడా ఈ యొక్క లాడ్జిల్లో ఎవరెవరు దిగుతున్నారంటూ కూడా మొత్తం visakhapatnam పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు అయితే 100 స్పెషల్ టీంలు అయితే తనిఖీలు చేయడం జరిగింది. ఈ యొక్క 100 స్పెషల్ టీముల్లో రాష్ట్రంలో ఎవరైతే గంజాయి స్మగ్లర్లు ఎవరైతే ఉన్నారో గంజాయి స్మగ్లర్లతో పాటు ఓవరాల్గా ఎవరైతే నేర చరిత్రగా ఉన్న అనుమానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న కాకుండా ప్రతి లాడ్జిల్లో ఎటువంటి అవకతవకలు అవుతున్నాయో కూడా visakhapatnam పోలీసులు అయితే మొత్తం అంతా నిఘా పెట్టే పరిస్థితి కనబడుతుంది. visakhapatnam పోలీస్ కమిషనర్ ప్రతి ఒక్క లాడ్జీలపై అయితే కొద్ది రోజుల నుంచి నిఘా పెట్టినట్టు తెలుస్తుంది. ఈ రోజు మాత్రం మొత్తం యొక్క లాడ్జీలు బండారం అంతా బయట పెట్టే పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క లాడ్జీల్లో డబ్బులుగా కక్కుర్తి పడి కూడా నేర చరిత్రగా ఉన్న వ్యక్తులకి, అట్లాగే ఈ యొక్క గంజాయి స్మగ్లర్లకి, అలాగే వ్యభిచారులకి అడ్డాగా కూడా కొన్ని లాడ్జీలు అయితే మారుతున్నాయి. ఓవరాల్గా ఈ యొక్క visakhapatnam పోలీస్ కమిషనర్ అయితే ఒకేసారి స్పెషల్ టీముల్ని ఒకేసారి కూడా 100 స్పెషల్ టీములు దింపి కూడా ఈ యొక్క టీం వర్క్ ఏటో చూపించే పరిస్థితి కనబడుతుంది. visakhapatnam పోలీస్ పవర్ కూడా ఈ యొక్క దీంట్లో కనబడుతుంది. ఓవరాల్గా ఈ యొక్క visakhapatnamలో 100 లాడ్జీలపై ఒకేసారి ఈ యొక్క రైడ్ అయ్యిందంటే ఈ యొక్క రైడ్ల విషయంలో ఎటువంటి సమాచారం ఇంటెలిజెన్స్ visakhapatnam పోలీసులు కమిషనర్కి తెలియజేసింది. ఈ యొక్క అప్రమత్తమైన పోలీస్ కమిషనర్ కూడా ఎక్కడ ఎటువంటి ఆలోచన చేయకుండా కూడా వెంటనే ఈ యొక్క స్పెషల్ టీములతో అయితే ప్రతి ఒక్క లాడ్జీలపై దాడి చేయడం జరిగింది. అయితే ఈ యొక్క దాడి విషయంలో ఏదైతే ఈ యొక్క తనిఖీల విషయంలో ఓవరాల్గా గంజాయి కేసులో ఉన్న కార్లు కానీ వెహికల్స్ కానీ ప్రతి ఒక్కటి సీజ్ చేయడం జరిగింది. అలాగే పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు అనుమానితులు ఎవరైతే ఉన్నారో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన అనుమానితులందరూ కూడా visakhapatnam పోలీస్ కమిషనర్ అయితే మొత్తం అందరినీ అయితే రిమాండ్ ఏదైతే యొక్క వాళ్ళందరినీ అయితే చర్యలు తీసుకొని కూడా వాళ్ళ అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే గంజాయి విషయంలో అయితే visakhapatnamలో విచ్చలవిడిగా ఈ యొక్క గంజాయి రవాణా అనేది కూడా ఎక్కువ అవుతున్న నేపథ్యంలో కూడా పోలీస్ కమిషనర్ అయితే దీనిపై సీరియస్ అయ్యి కూడా మొత్తం అంతా లాడ్జీలన్నింటిపై అయితే తనిఖీలు చేయడం జరిగింది. ఈ యొక్క వ్యక్తులు ఎక్కడి నుంచి వస్తున్నారు, నేర చరిత్రగా ఉన్న వ్యక్తులు అనుమానితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది కూడా ఆరా తీసే పరిస్థితి కనబడుతుంది. సో ఓవరాల్గా ఏదైతే ఈ యొక్క గంజాయి ముఖ్యంగా రాష్ట్రంలో ఎక్కువగా గంజాయి అనేది కూడా నిర్మూలిస్తామంటూ కూడా ప్రభుత్వం ఏదైతే యొక్క ఆదేశాలు జారీ చేసిందో, visakhapatnam పోలీస్ కమిషనర్ మొదటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా ఏదైతే హోమ్ మినిస్టర్ ఆదేశాల మేరకు కూడా పూర్తిగా ఈ యొక్క visakhapatnam మొత్తం కూడా తనిఖీలు చేసే పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు మాత్రం ఓవరాల్గా ఏదో 100 లాడ్జీలపై అయితే 100 స్పెషల్ టీములతో అయితే దాడి చేసే పరిస్థితి కనబడుతుంది. ఆ యొక్క తనిఖీల్లో మొత్తం ఈ యొక్క వ్యక్తులైతే ఎవరెవరైతే యొక్క ఎటువంటి పరంగా ఏ నేర చరిత్ర వ్యక్తులు ఉన్నారు, ఈ యొక్క గంజాయి స్మగ్లింగ్లో గంజాయి మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకునే పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క visakhapatnam లాడ్జిల్లో విపరీతంగా ఎట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి అంటూ కూడా పూర్తిగా వచ్చిన సమాచారం వాళ్ళకే ఈ యొక్క విషయంలో అయితే 100 స్పెషల్ టీములతో అయితే పోలీసులు అయితే తనిఖీలు చేయడం జరిగింది. అయితే visakhapatnam లాడ్జిలు ఇది ఒక్కటే కాదు, ప్రతి ఒక్క లాడ్జిల్లో కూడా ఎటువంటి వచ్చిన గెస్టులు ఎవరైతే ఉంటారో లాడ్జిల్లో దిగడానికి వచ్చిన వాళ్ళకైతే వీళ్ళు కక్కుర్తి డబ్బులు కక్కుర్తి పడి కూడా వాళ్ళకైతే డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర ఎటువంటి పాన్, ఎటువంటి ఒక ఆధార్ కార్డు కానీ ఎటువంటి పేపర్ వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు తీసుకోకుండా కూడా ఈ యొక్క రూములు అయితే అద్దెకిస్తున్నట్టు అయితే తెలుస్తుంది. అయితే ఓవరాల్గా పోలీసులు అయితే పూర్తిగా ఈ యొక్క స్పెషల్ టీములతో అయితే వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. చాలా వరకు ప్రతి లాడ్జిల్లో ఇక వ్యాపారాలు చేస్తున్నారు, వ్యభిచారాలు నడుపుతున్నారు అంటూ కూడా visakhapatnam కమిషనర్కి అయితే కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. అయితే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అట్లాగే ఈ యొక్క గంజాయి స్మగ్లర్లు ఎవరైతే ఉన్నారో ఈ స్మగ్లర్లు కూడా visakhapatnamలో ఎక్కువ తిరుగుతున్నారు, ఏ లాడ్జిల్లో ఉంటున్నారు అంటూ కూడా పూర్తిగా ఈ యొక్క స్పెషల్ టీములతో అయితే వాళ్ళపై నిఘా పెట్టే పరిస్థితి కనబడుతుంది. ఆ నిఘాలోనైతే నేరస్తులు అట్లాగే ఎవరైతే ప్రతి ఒక్క ఎట్లాంటి పనులు చేస్తున్నా ప్రతి ఒక్కరిని అయితే పోలీస్ కమిషనర్ అయితే చాలా వీటిపై సీరియస్ తీసుకొని వాళ్ళందరినీ అదుపులోకి తీసుకునే పరిస్థితి కనబడుతుంది. కెమెరామెన్ శివమూర్తి ప్రదీప్, visakha నుంచి స్వతంత్ర.